నాకు అస్సలు బ్రెడ్ అంటేనే ఇష్టం ఉండేది కాదు. అలాంటిది ఇక్కడికొచ్చాక ఒకసారి ఆవకాడోతో ఇలా టోస్ట్ చేసుకొని తిన్నాను. చాలా అంటే చాలా బాగుండింది. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తూ ఉంటాం అనమాట ఇక్కడ చాలా వరకు. సో అలా స్కిప్ చేయకుండా ఇలా ఈజీగా చేసేసుకొని తినేసి ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు. నాకేం తిన్నా స్పైసీగా ఉండాలి, అందుకే ఇందులో కూడా చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటానన్నమాట. చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవడం వల్ల మనం సపరేట్గా సాస్ అంతా ఏం అవసరం లేదు, డైరెక్ట్గా తినేసేయొచ్చు. ఇక్కడైతే ముందుగా నేను చిన్నగా ఆనియన్స్, టమాటోస్ కట్ చేసుకునేసి ఒక ఆవకాడో మంచిగా మాగినది తీసుకునేసి ఇలా పేస్ట్ లా చేసేసుకున్నాను. అందులోకి ఉప్పు, కారం, కొంచెం ధనియా పౌడర్, అలానే గరం మసాలా వేసుకునేసి మొత్తం కలిపేసి పక్కనుంచేసి ఇప్పుడు పాన్ పెట్టేసి పాన్ హీట్ అయ్యాక కొద్దిగా నెయ్యి లేదా బటర్ వేసేసుకొని ఇలా బ్రెడ్ అయితే టోస్ట్ చేసుకోవాలి. నేనైతే ఇలా లైట్ టోస్ట్ చేసుకొని తర్వాత అవకాడో పేస్ట్ అంతా ఇలా స్ప్రెడ్ చేసేసుకున్నాక తర్వాత స్టవ్ పైన ఇంకొకసారి పెడతానమాట, జస్ట్ ఒక టూ మినిట్స్ అలా. అప్పుడు రోస్ట్ బాగా అయిన తర్వాత ఇలా కట్ చేసుకొని శాండ్విచ్ లాగా తినేస్తాను. సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి.